Hi hello welcome to Rudra News. Mega power star Ram Charan హీరోగా నటిస్తున్న కొత్త సినిమాని ఆర్సీ సిక్స్టీన్ అనే వర్కింగ్ టైటిల్ తో పిలుస్తున్నారు. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. మూవీ అప్డేట్స్ కోసం మెగా ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి రూమర్ వినిపించినా క్షణాల్లో వైరల్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా గురించి ఎన్నో పుకార్లు ప్రచారంలో ఉండగా తాజాగా మరో కొత్త పుకారు పుట్టుకొచ్చింది. ఈ మూవీలో ఓ స్టార్ క్రికెటర్ కీలక పాత్ర పోషించబోతున్నాడని నిన్నటి నుంచి వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. రామ్ చరణ్ తో రూరల్ బ్యాక్ డ్రాప్ లో సాగే ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామాని తెరకెక్కిస్తున్నాడు బుచ్చిబాబు. ఇటీవల హైదరాబాద్ లో జరిగిన షెడ్యూల్లో పవర్ క్రికెటర్ కు సంబంధించి కొన్ని కీలక సన్నివేశాలను షూట్ చేసినట్లు సమాచారం. అయితే సినిమాలో ఓ స్టార్ క్రికెటర్ అత్యవసరమయ్యే పాత్ర ఉందని, దానికోసం ఏకంగా భారత స్టార్ క్రికెటర్ టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనీని తీసుకున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం మొదలైంది. ఆదివారం నాడు చెర్రీ అలా ముంబైలో కనిపించడం, ధోని నటిస్తున్నాడనే వార్త వైరల్ అవ్వటంతో ఉన్నట్టుండి R C sixteen hash tag trending లోకి వచ్చింది. నిజానికి మహేంద్ర సింగ్ ధోని, రామ్ చరణ్లకు ఎప్పటి నుంచో మంచి సాన్నిహిత్యం ఉందని ఇద్దరు గతంలో పలు సందర్భాల్లో కలిశారు. అప్పట్లో కలిసి ఒక కూల్ డ్రింక్ యాడ్ కూడా చేశారు. అంబానీల పెళ్లిలో ధోని, చెర్రీల ఫ్యామిలీలు కలిసి దిగిన ఫోటోలు తెగ సందడి చేశాయి. వీరిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉండటంతో ఆర్సీ సిక్స్టీన్ లో ధోని నటిస్తాడనే వార్త చాలా మంది నిజమే అనుకుంటున్నారు. అందులోనూ ధోనికి సినీ రంగం మీద ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పటికే ధోని ఎంటర్టైన్మెంట్స్ అనే బ్యానర్ స్థాపించి తమిళ్లో ఓ మూవీ నిర్మించాడు కూడా. ఈ క్రమంలో బిగ్ స్క్రీన్ మీదకు ఎంట్రీ ఇస్తాడని అంతా అనుకుంటున్నారు. అయితే ram charan సినిమాలో ధోని నటిస్తున్నాడనే విషయాన్ని చిత్ర యూనిట్ ఖండించినట్లుగా మరో వార్త చక్కర్లు కొడుతోంది. ఆర్సీ సిక్స్టీన్ మూవీలో మహేంద్ర సింగ్ ధోని నటించడం లేదని, అసలు అలాంటి క్యారెక్టర్ కూడా తమ చిత్రంలో లేదని క్లారిటీ ఇచ్చినట్లుగా చెబుతున్నారు. దీంతో ఇదొక గాలి వార్తే అని అంతా ఫిక్స్ అయిపోయారు. ఇక ఈ సినిమాలో క్రికెట్ ఆటకు సంబంధించిన సీన్స్ ఉన్నాయి కాబట్టి ఎలాగో చరణ్ అడిగితే ధోని నటించడానికి ఒప్పుకునేంత చనువు ఉంది కనుక ఎంఎస్ తో స్పెషల్ క్యామియో చేయిస్తే బాగుంటుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఇది వాళ్ళ టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.